Hi friends, good morning, welcome back to our channel. నేను మీ Dharani. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నా ఫ్రెండ్స్. ఇంకా పాపకైతే స్నానం అయింది. ఇప్పుడు ర్యాష్ క్రీము, లోషను అన్నీ రాసేసి పాపకి బట్టలు వేయాలి అనమాట. నా స్నానం కూడా అయిపోయింది. పాపకి స్నానం చేయించిన వెంటనే తువ్వాలతో తుడిసేసి, ఇప్పుడు అమ్మమ్మ గారు ఉన్నారు కాబట్టి అమ్మమ్మ గారిని కాపలా పెట్టేసి నేను స్నానానికి వెళ్ళిపోతాను వెంటనే. లేదు అనుకుంటే ఉయ్యాలు వేసేస్తాను అనమాట. ఆ తువ్వాలతోనే తుడిచేసి వేసి నేను స్నానం చేసి వచ్చి బట్టలు మార్చుకున్న తర్వాత అప్పుడు పాపకి రెడీ చేస్తాను. అలా చేసేదాన్ని అప్పుడు. ఇప్పుడు అమ్మమ్మ ఉంది కాబట్టి ఇంకా కొంచెం హ్యాపీగా ఫాస్ట్గా చేసుకుంటాను అనమాట. భయం ఉండదు. అదే ఉట్టప్పుడైతే మాత్రం భయపడేదాన్ని. ఇక్కడైతే ఆడుకుంటుంది లేని పాప అయితే చూడండి. ఇంకా బట్టలే లేదు, బాల్ ఒకటి లైట్గా వస్తే అది ఆడుతుంది అనమాట. సో ఇప్పుడు పాపకైతే రెడీ చేయాలి. బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి చద్దారు నా ఫ్రెండ్స్. నేను night ఉంది అనమాట అన్నము, ఇంకెందుకని చెప్పేసి పెరుగున్న వాటర్ వేసేసాను. అమ్మమ్మ గారికి వచ్చేసరికి ఇడ్లీ తెప్పించాను అనమాట. తినేస్తాను అన్నారు యాక్చువల్గా, బట్ వద్దులేండి అమ్మమ్మ గారు, మా ఇద్దరికి మేము తినేస్తాంలేండి అని చెప్పేసి తెప్పించేసాము. గీతమ్మ అయితే ఇంకా పడుకొని అయితే లేగలేదు. రాత్రి అయితే మంచివి 2 థ్రిల్లర్స్ మూవీస్ అయితే చూశాను ఫ్రెండ్స్. అంటే మా ఆయన యాక్చువల్గా ఏమైందంటే ఫస్ట్ పడుకుని పోయారు అనమాట. 8:30 అప్పుడు అనుకుంటా సంథింగ్ పడుకున్నారు. మళ్ళీ 10కి లెగిసిపోయారు. 10కి లెగిసిపోయారు. అలాగ మూవీ ఇంకొకటి వేసారనమాట, కొత్త మూవీ. ఫస్ట్ ఒక మూవీ నేను అతను కలిపి చూసుకున్నాము. ఇంకొక మూవీ కూడా సేమ్ అంతే. అతను పడుకున్నప్పుడు నేను మిగతాది చూసేసాను. అతను లేచిన తర్వాత ఇంకొక కొత్త మూవీ వేస్తారనమాట. బుర్ర పాడు ఫ్రెండ్స్, అసలు సస్పెన్స్ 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 ట్విస్ట్లు అనమాట. ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని చెప్పేసి అస్సలు నిద్ర రాలే ఆ మూవీ అయినంత వరకు. ఈ రెండు మూవీ నేమ్స్ కూడా, ఒకటి భూతద్దము, ఇంకొక మూవీ పేరు వచ్చేసరికి చోరుడు. సో ఈ 2 మూవీస్ చూసామన్నమాట. ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ఐబొమ్మలోనే చూసాము. అలాగ రాత్రి అయితే 2 అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే అన్ఈజీగా ఉందనమాట. హెడేక్ వస్తుంది, చిరాకు చిరాకుగా ఉందనమాట. నిద్ర రాలేకపోతే ఎలా ఉంటుంది, అదేదో దిల్లా చూసేసాం అనమాట. సెకండ్ షో థర్డ్ షో అంటారు కదా, అన్ని షోలు రాత్రి అయిపోయినాయి. వీళ్ళిద్దరూ ఎప్పుడు పడుకున్నారు, లేనిషమ్మ 12 వరకు ఉంది. సో తన వల్ల సగం లేట్ అయింది. గీతమ్మ అయితే మాత్రం 11కి పడుకుని పోయింది. ఇప్పుడు లేనిషమ్మ తయారైంది గీతమ్మ లాగా. గీతమ్మ ఏమొచ్చి సెట్ అవుతుంది అనమాట. సో అలా ఉంటుంది పిల్లలతోనే. తిను ఒక గంట లేట్ చేసింది, తర్వాత మేము ఒక 2 గంటలు లేట్ చేసాం. సో అలా జరిగింది రాత్రి అయితే. అందుకే ఎర్లీ మార్నింగ్ లేట్గా లెగిసాను. కానీ ఇప్పుడు పని ఏం లేదులేండి, పాప పిల్లల్ని చూసుకుంటే సరిపోతుంది. ఈరోజు ఫుల్ డే వ్లాగ్ మ్యాక్సిమం తీయడానికి ట్రై చేస్తాయి. ఈ మధ్య చాలా రోజులు అయింది ఫుల్ డే వ్లాగ్స్ తీయట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్రెస్ట్ రావట్లేదు ఫ్రెండ్స్. అసలు ఎంతసేపు రెస్ట్ దొరికితే కూర్చుందాం పడుకుందాం అన్న ఫీలింగ్ వస్తుందన్నమాట.
అలాగా అంటే పిల్లల అల్లరికే అనుకుంటా. నెక్స్ట్ గీతమ్మ నా మొబైల్ తీసుకుంటుంటుంది. కరెక్ట్గా ఏదైనా క్లిప్ తీద్దాం అనేసరికి తన దగ్గర వీడియో ఉంటుంది, అదే సెల్ ఉంటుంది అనమాట. తను ఇవ్వదు, ఇవ్వకపోయేసరికి ఇంకా పూర్తిగా ఇంట్రెస్ట్ పోతుంది అనమాట వీడియోస్ మీద. అలానే కొంతమంది పెట్టిన కామెంట్స్ కూడా అసలు ఇంట్రెస్ట్ రావట్లేదు, హే లేకపోతే లేదు అన్న వీడియోస్ మీద ఉన్న ఇంట్రెస్ట్ ఒకప్పుడు ఇప్పుడైతే నాకు ఉండట్లేదు అనమాట. ఎందువల్ల తెలీదు, బట్ ట్రై చేస్తా నా డైలీ లైఫ్ మీతో షేర్ చేసుకోవడం. గీతిక లేచింది ఫ్రెండ్స్, స్నానం అయితే అయిపోయింది, బ్రష్ చేస్తున్నాను. ఇగోండి ఇప్పుడు చద్దన్నం విత్ ఇడ్లీ ఎక్కడ ఉందనమాట. అమ్మమ్మ గారికి ఇడ్లీ తెప్పిస్తే ఒక ఇడ్లీ ఉంచారు గీతగడి కోసం, సో తినిపించేస్తాను. ఇగోండి లెనీషా పాప లేచిపోయింది, పడుకుంది యాక్చువల్గా. ఈ పిల్ల లేచి తను లేపింది అనమాట, ఉయ్యాల నుంచి బయటకు తీసుకొచ్చింది. ఇంకొండట్లేదు, అటు ఇటు తిరిగి ఆడుతుంది. అందరూ లెనీషా పాపకి అక్షరభ్య అదే అన్నప్రసన్న ఎప్పుడు అన్నప్రసన్న ఎప్పుడు అని అడుగుతున్నారు కదా. 6 months 6 డేస్కి మీరే చేయమని చెప్పారు కదా. 6 months complete అయినాక 6 డేస్ కావాలి కాబట్టి ఇప్పుడు 6th month running అవుతుంది. సో 6th మంత్లో 6 డేస్ కాదు కదా, 6th month అయినాక 6 డేస్ కాబట్టి నెక్స్ట్ మంత్లో అన్నప్రాసన అనేది మ్యాక్సిమం జరగచ్చు, లేదా ఈ మంత్ చివరికే అనుకుంటా. చూద్దాం జరుగుతుందో లేదో, వెయిట్ అండ్ సీ. ఏ గీతు రా తల్లి, అన్నం తినేద్దాంనా. నువ్వు వస్తావా? నువ్వు వస్తావా పోటీ?
అమ్మ చిల్లోకని
సరే సరే. ఇప్పుడే మనకంటే బిగ్ ఫ్యాన్ అనమాట. తన కళ్ళల్లో ఆనందం మామూలుగా లేదు. ఏకంగా నన్ను హగ్ చేసుకొని ఏడ్చేసింది కూడాను, అంత ఇష్టం అంట. మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటారంట. ఎక్కడి నుంచో వచ్చారు, చాలా దూరం నుంచి నన్ను కలవడానికి. I'm so happy. Address పెట్టకపోయినా కూడా ఇంటి అడ్రస్ కనుక్కొని వస్తున్నారంటే ఎంత అభిమానమో చూడండి. చాలా thanks sister, ఇంతగా రెగ్యులర్గా ఫాలో అయ్యి వీడియోస్ చూస్తూ ఇంతగా అభిమానిస్తున్నందుకు. సో ఈరోజు అయితే ఫుల్ తలనొప్పిగా ఉంది ఫ్రెండ్స్. అసలు నైట్ మూవీ చూసుకొని ఉండిపోవడం వల్ల లేట్ అయిపోయింది పడుకోవడం. సో ఇప్పుడైతే ఫుల్గా అమ్మమ్మ గారు అయితే ఆయిల్ రాసి బాగా మసాజ్ చేశారు. నా కూతురు అయితే జడ్డు బొమ్మ రాసి నా కూతురు తలకి మసాజ్ చేసింది. ఇద్దరు అపురూపంగా చూసుకున్న వాళ్ళు ఉన్నారనమాట నాకు. ఇది ఒకదే ఈ ముగ్గురు. మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోతే అగోండి నూరేళ్ళు ఆయుస్ మా ఆయన కూడా వచ్చేసారు, బెల్ కొడుతున్నారు. అంతలోపు జెండు బొమ్మ రాసిన తర్వాత నా కూతురు ఏలుకి నెయిల్ పాలిష్ కూడా పెట్టింది. అమ్మ నువ్వు అలా ఉంచేస్తున్నావు హ్యాండ్స్, నెయిల్ పాలిష్ పెట్టుకో అని చెప్పేసి ఎంత చక్కగా పెట్టిందో చూడండి. ఇంకెవరు మా ఇంటి అటు చూడు, కాళ్ళకి ఎంత చక్కగా పెట్టిందో. ఇంకా నాకు వీటి మీద ఇంట్రెస్ట్ ఉండదు, బట్ మా గీతం కోసం మా ఆయన నీట్గా పెట్టింది.
కానీ బాగానే పెట్టింది నీట్గా.
నేనే ఎవరు అంత చిన్న పిల్లకి ఏడుకి అలా పెట్టాలని ఎలా తెలుస్తుంది?
యాక్చువల్గా
రాసేస్తారు, కానీ నీట్గా గోల్కే పెడుతుంది అనమాట. కర్రీ వచ్చేసరికి దొండకాయ కర్రీ అనమాట. ఈరోజు ఏంటమ్మా చెట్టుకి కోసాము. సో మా ఇంటి దగ్గరవే అవే వండేసాము. చారు ఇది తెల్లవారుండి పెంట ఛాయలండి, సాయంకాలం తాగొచ్చు అలా ఉంచేసిన. అన్నం కూడా అయిపోయింది అండి ఫ్రెండ్స్. ఇంకా అందరం కూర్చున్నాం. గీతమ్మకి ఒక ప్లేటు. తల్లి నువ్వు కొంచెం అన్నం వడ్డించుకైతే. ఇక్కడ మా ఆయన అయితే గీస్తున్నారనమాట, సాటిస్ఫాక్షన్ కోసం, తిని తినాలి అనిపించుకోవడం కోసం. అలా కోస్తూ తింటే బాగుంటుంది అనేసి. బాగుంటుంది కర్రీ. ఏటో ఫ్రెండ్స్ ఈరోజు అయితే ఆ నాన్నకి పాదాలకు మొక్కుతుంది. ఎందుకమ్మా
Chocolate ice cream cake.
మొక్కావా? ఎందుకలగా ముద్దు పెట్టినందుకు మొక్కావా? చాలా రోజుల తర్వాత మధ్యాహ్నం అయితే ఫుల్గా పడుకుని పోయి ఫ్రెండ్స్, ఇప్పుడే లెగుస్తున్నాను అనమాట. ఇంకా లేనీషమ్మ కూడా ఇందాకే లెగిసిపోయిందంట. ఇది ఇప్పుడే డ్యూటీ నుంచి అయితే వచ్చారు ఫ్రెండ్స్.
3 2 1 సర్ప్రైజ్.
గీతకి అయితే తెచ్చారు. ఏటది?
చికెన్.
చికెన్ ఇచ్చారా? చికెనేనా? ఉట్టినాను కాదా?
Pakodi.
Chicken పకోడియా? నార్మల్ పకోడియా? పాపం చికెన్ చికెన్ అని ఏడుస్తుంది. స్విగ్గీ ఆర్డర్ తీసి స్విగ్గీ పెట్టేస్తుంది గడిగడికి. నిన్న పెట్టింది, ఈరోజు పెట్టేస్తుంది. కాకపోతే నెంబర్ కొట్టడం రాదు కదా, తెలియదు కదా దానికి. అన్ని కార్ట్లో యాడ్ చేసి వదిలేస్తుంది. నేను అంటాను అనమాట, అమ్మ అంకుల్ తెచ్చేస్తారులే అంటే ఇంకా సైలెంట్ అవుతుంది. ఇంకో గంట పోయినా అడుగుతుంది, అమ్మ ఇంకా అంకుల్ రాలేదమ్మా, ఎప్పుడు అమ్మ చికెన్ తీసుకొస్తారా అని అడుగుతుంది. నిజంగా చికెన్ తెచ్చావు తేలేదంట నువ్వు?
Surprise.
Chicken అన్నలు బాగున్నమ్మా.
వాసన పీల్చుకున్నాను.
చూడండి మీకు తెలిసిపోయిందా?
అల్లే సపరించేస్తుంది, అల్లే సపరించేస్తుంది అలా. నువ్వేమే నోరు సపరించేస్తాను.
తిరిగిపోయింది, అటు పడుకున్నదా ఇటు తిరిగిపోయింది. ఇది నీకేదల్లా? ఇదేం పకోడీ? యాక్చువల్గా ఆడపిల్లలు ఉంటే ఇదే ముద్ద అనమాట. ఒక బొమ్మను తీసుకొని ఇంకా ఒళ్ళు వేసుకొని తెగెత్తుకొని తిప్పేస్తుంది. ఏమైందంటే ఇందాకైతే జ్వరం వచ్చింది, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళానమ్మా అంటుంది. ఇప్పుడు వచ్చేసరికి ఇంకేటో అయ్యిందమ్మా, అందుకే ఎత్తుకున్నాను, జో కొడుతున్నాను, పడుకోబెడుతున్నాను అంటుంది అనమాట.
అమ్మ పాప ఆ బొమ్మ ఎవరు కొన్నారే?
చూడండి ఇంకా దానికి తొవ్వాలు చుట్టింది. గీత ఇది ఎవరు?
బొమ్మ
బొమ్మ నీ పాప
చిల్లి చిల్లి
చిల్లా? ఒళ్ళు ఎందుకు వేసుకున్నావైతే?
అల్లగిల్లగి బట్టవా? అయ్యో అయ్యో.
అయ్యో అయ్యో బొమ్మలు పెట్టావా? సో టైం అయితే 11:14 అలా అవుతుంది ఫ్రెండ్స్ night. సో ఇంకా పిల్లలు అయితే ఇద్దరు పడుకోలేదనమాట, ఆడిపిస్తున్నా.
హాయ్.
హాయ్ అట. దినీష్ అమ్మ ఏంటో బాగా అల్లరి పెడుతుంది ఈరోజు, ఆడిపోయమంటుంది అంతేనే. ఏ గోల్ చేయకు, డాడీ పడుకోండి. ఇటింగ్ రా, ఇటింగ్ రా, నువ్వు కూర్చోరా. పాపం మా ఆయన అయితే డ్యూటీ చేసి వచ్చారు కదా, అలసిపోయారు. సో ఇంకా అన్నారనమాట అవసరం వస్తే లేపు అనేసి.
నాన్న పోతున్నా.
పడుకోలేనండి, పర్లేదు చూసుకుంటాను అని అనేసాను. నేను ఇప్పుడు చూసుకుంటున్నా. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ night టైం గట్రా ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. నిద్రలు సగం ఉండవు, ఇంకా డే టైం. అందుకే నేను మ్యాక్సిమం కొంచెం లేట్గా లెగుస్తాను.